Welcome to G K News nine. రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ కళాశాలలో ఆంగ్ల భాషకు కేటాయించిన ఇరవై క్రెడిట్లను పన్నెండు క్రెడిట్లకు తగ్గించాలనే ప్రతిపాదన సరికాదని, ఈ నిర్ణయాన్ని రాష్ట్ర ఉన్నత విద్యా మండలి విరమించుకోవాలని శాతవాహన విశ్వవిద్యాలయం ఆంగ్ల విభాగ అధ్యాపకులు విజ్ఞప్తి చేశారు. విభాగాధిపతి విజయ్ ప్రకాష్తో విశ్వవిద్యాలయ పరిధిలోని ఆంగ్ల అధ్యాపకులతో అత్యవసర ఆన్లైన్ సమావేశం board of studies chairperson doctor B Deepajyothi నిర్వహించారు. సమావేశంలో మాట్లాడుతూ, క్రెడిట్ తగ్గింపు అనే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, దీనివల్ల భాషకు చాలా అన్యాయం జరుగుతుందని, ఇరవై క్రెడిట్లను యథావిధిగా కొనసాగించాలని తీర్మానాన్ని చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, క్రెడిట్స్ తగ్గించే నిర్ణయం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డిగ్రీ కళాశాలలో చదువుతున్న గ్రామీణ ప్రాంత విద్యార్థులకు తీవ్ర నష్టం జరిగే అవకాశం ఉందని అన్నారు. అంతేకాకుండా విదేశాలకు పై చదువులకు వెళ్లే వారికి కూడా ఈ క్రెడిట్ సరిపోకపోవడం వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉందన్నారు. ప్రపంచంలోని అన్ని దేశాలు ఆంగ్ల భాష ప్రాధాన్యతను గుర్తించి అత్యంత ప్రాధాన్యత ఇస్తుంటే, రాష్ట్రంలో మాత్రం ఆంగ్ల భాషకు ప్రాధాన్యత తగ్గించేలా ఉన్నత విద్యా మండలి ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడం సరికాదన్నారు. ఒకవైపు రాష్ట్రంలో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తూ డిగ్రీ విద్యార్థులకు వివిధ నైపుణ్యాలను నేర్పిస్తామంటూ, మరొక పక్క ఆంగ్ల భాష ప్రాధాన్యతను తగ్గించడం ప ఎంతవరకు సమంజసమో ఆలోచించాలన్నారు. ఈ సమావేశంలో ఎక్స్టర్నల్ మెంబర్ డాక్టర్ నిర్మల, విశ్వవిద్యాలయం పరిధిలోని వివిధ కళాశాలల ఆంగ్ల అధ్యాపకులు డాక్టర్ ఎస్ ఓదెల్ కుమార్, తిరుపతి, డాక్టర్ దామోదర్, సుజిత, రాజ్ వెంకట్ సాయి తదితరులు పాల్గొని వారి వారి అభిప్రాయాలను వ్యక్తం చేశారు.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News.
Hi everybody, subscribe to G K News.